హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mee vihaann. ఈరోజు అయితే మనకి ఈ వెహికల్ అయితే మనకి సర్ప్రైజ్ గిఫ్ట్ అన్నాం కదండి. ఆ సర్ప్రైజ్ ఎవరికి చేస్తానో మీకు అయితే ఇప్పుడు చూపిస్తానండి. మీకు ముందుగా ఇప్పుడైతే రాజమండ్రి నుంచి అయితే ఇలా తీసుకొచ్చానండి. మనకి బైక్ తీసుకొచ్చిన తర్వాత ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఇలాగా మా మామయ్య గారు అయితే రోజు సైకిల్ వేసుకుని ఇలాగా పొలం వెళ్తుంటారండి. దాదాపు మా చిన్నప్పటి నుంచి కూడా సైకిల్ మీదే వెళ్ళడం రావడం అలవాటు. నాకెందుకో ఒక బైక్ కొనాలనిపించింది. దాని కారణంగా అయితే మా ఆయనకి తెలియకుండా బైక్ అయితే కొనుక్కొచ్చి ఇవ్వడం జరుగుతుంది గిఫ్ట్. ఆయనకి అయితే నేను బైక్ తెచ్చే వరకు కూడా ఆయనకైతే తెలియదు నేను తెస్తున్నట్టు. ఇదిగోండి ఇప్పుడు ఆయనకైతే సర్ప్రైజ్ చేయబోతున్నాము ఈ బైక్ ఇచ్చి. మా బాబు అయితే సర్ప్రైజ్ చేస్తారు ఆయనకి బండి తాళాలు ఇచ్చి. ఈ విధంగా అయితే లోపలికి వస్తున్నారు చూసారా మా మామయ్య గారు. ఆయనకైతే ఆయన ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటాయో మీరు లైవ్ మీరు లైవ్లో చూసి చూడండి. ఈ రోజైతే మా అత్తయ్య మామయ్యలది పెళ్లి రోజు అండి. ముప్పై సంవ ముప్పయో సంవత్సర పెళ్లి రోజు అండి. అత్త మామలకి పెళ్లి రోజు శుభాకాంక్షలతో మా మామయ్య గారికి అయితే మా ఈ వెహికల్ అయితే గిఫ్ట్గా ఇచ్చామండి. చూడండి మీరే.
మీ నాన్న
తాత బైక్ కొన్నాడు.
చలో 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 చలో. ఇది కొరికాడా ఏంటి?
చూపించు తాతయ్య.
తాతయ్యకి చూపించాము ఎక్కడ ఉందని. తాతయ్యకి చూపించు బైకు. ఎక్కడో చూపించు. చూపించాలి.
ఓహో,
తీసేయండి మొత్తం.
కొత్త బైక్ కొరికావా? అబ్బా, భలే భలే కొరికావురా. ఓహో,
సూపర్ తాత బైక్ ఉంది.
స్పోర్ట్సా? భలే కొరికేసేవంటున్నాను.
నేను ఎవరిది బండి? నేను
ఏంటి ఎప్పుడు తెచ్చారు?
అప్పుడే నాలుగు.
ఏ?
బోల్ సార్లు కొందామని.
వాళ్ళు ఎక్కడ తెరిచెట్టారో చూడాలి. సినిమాలన్నీ మూసేయరు కదా, ఎక్కడ ఉన్నాయో తెలిసి చూడాలి. రా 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 రా. ఏంటమ్మా బైక్ కొనుక్కొచ్చావా? అబ్బా భలే సర్ప్రైజ్ ఇచ్చావురా. ఆ, ఎక్కువ మరి నీకే కదా. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కొనుక్కుందామని, కొనుక్కోలేకపోయాను. ఈ ఆళ్ళు నువ్వు కొనుక్కొచ్చేసావు అనమాట. అది మనమడా మజాక, మనవడంటే అలా ఉండాలి. ఆ? ఆ, నడు ఇక ఈ కానిచ్చాక సినిమాలు గట్రా షికార్లకి వెళ్ళిపోదాం మనం, అంతే. సినిమాలు షికార్లు, సినిమాలు షికార్లు అంతే. ఉన్న ఉన్న పనులేం మనకు వద్దు అసలు. ఏ? ఓకే ఓకే బాయ్ చెప్పు, వెళ్ళిపోదాం మనం. ఆ, రైట్.
మా అమ్మ అయితే బండికి పూజ చేశారండి. పూజ చేసిన తర్వాత బండి అయితే స్టార్ట్ చేశారు. అమ్మ అయితే చాలా సంతోషపడ్డారండి. అమ్మ కూడా ఎప్పటి నుంచో నాన్న బైక్ ఎక్కి తిరగాలని చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ రోజు అయితే వాళ్ళ పెళ్లి రోజు. పెళ్ళయి ముప్పై సంవత్సరాలు అయిందండి ఇప్పటికొచ్చి. ఈ ముప్పై సంవత్సరాలు చాలా ఎదురు చూసిందండి. ఈ రోజు అయితే అమ్మ కల నెరవేరబోతుంది. ఈ బండి నడపడం మా నాన్నగారికి కొత్త అండి. అందుకని అది ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి ప్రాసెస్ అంతా మా ఆయన అయితే వివరంగా చెప్తున్నారు మా నాన్నగారికి అయితే. ఇది అయితే మొత్తం సైకిల్ లాగానే అండి. మనకి లైసెన్స్ కూడా అవసరం లేదు ఈ బండి కోసం అయితే. మనం సైకిల్ లాగానే బ్రేక్ పెడితే, బ్రేక్ నొక్కితే చాలు బండి ఆగిపోతుంది. అలాగే కీకి కూడా లాక్ సిస్టమ్ అయితే ఇచ్చారండి. ఈ బండి అయితే చాలా కంఫర్టబుల్గా చాలా బాగుంది. అమ్మాయిలకి అలాగే పెద్దవాళ్ళకి కూడా చాలా కంఫర్టబుల్గా ఉండేలాగా డిజైన్ చేశారు ఈ స్కూటీ అయితే. బండి అయితే స్టార్ట్ చేశారండి. ముందు కొత్త అని చెప్పాను కదండి, దాని గురించి అని అయితే మా ఆయన అలాగే మా బాబు అయితే ఎక్కి ఒక రౌండ్ వేసి వచ్చారండి. వీళ్ళైతే పొలం వరకు వెళ్ళొచ్చారండి. బండి రోజు తిరిగే ఏరియా పొలమే కదండి, అందుకని ముందు బండికి అయితే పొలాన్ని పరిచయం చేసి ఇంటికి తీసుకొచ్చారండి.
ఫస్ట్ టైం అయినా నాన్న చాలా బాగా డ్రైవ్ చేస్తున్నారండి. తర్వాత అమ్మ వంతు అయితే వచ్చిందండి. ఇదిగోండి, అమ్మ నాన్న కలిసి చిన్నగా ఒక డ్రైవ్ వెళ్ళి వచ్చారండి. వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching. మీ విలువైన కామెంట్, మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. Thank you అండి.